ఆయన పుట్టి ఉండకపోతే నేను ఎప్పుడో చనిపోయి ఉండాలి. ఆయన ఎవరి కొరకు పుట్టాడండి అని ఎవరైనా అడిగితే నేను చెప్తాను, నా కొరకే పుట్టాడు. పాస్టర్లను కొట్టడానికి వెళ్ళాను, ఏసన్న గారిని చంపడానికి ఇంతపాటి గొడ్డలు పట్టుకుని వెళ్ళాను నేను ఏసన్న గారిని చంపేయడానికి. అప్పుడు కీబోర్డిస్ట్ ఎవరో చెప్పనా? ఇప్పుడు రాజమండ్రిలో పరిచయం చేస్తున్నాడు జాన్ వెస్లీ గారు. ఆ సభకు ఆయన కీబోర్డిస్ట్. తపలా కొట్టింది ఎవరో చెప్పనా? రమేష్ గారు అని ఓసన్న మినిస్టర్లోనే విజయవాడలో పరిచయం చేస్తున్నారు, ఆయన తపలిస్ట్. ఇంకా చాలామంది ప్రెడ్డిపాలు వీళ్ళందరూ ఉన్నారండి. చాలా ఘోరంగా హింసించి ఆ రాత్రి కూటం చాలా డిస్టర్బ్ చేశాను. పాట ఇవ్వలేదని ఏంటండి అదేంటో ఆ రోజులో రౌడీగా ఉన్నప్పుడు బాగా తాగితే నాకు ప్రభు పాటలు వచ్చాయి, తాగకపోతేనేమో సినిమా పాటలు పాడేవాడిని, తాగితేనేమో ప్రభు పాటలు పాడుతూ ఉండేవాడిని. అప్పట్లో నాకు దేవుడు ఎవరో చెప్పనా? బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకో చెప్పనా? రెండో తరగతిలో నేను స్కూల్కి వెళితే మా టీచర్ అంది, ఒరే అంబేద్కర్ ఎలా రాంది నన్ను. నా పేరు శ్రీనివాస్. అంబేద్కర్ అంటది టీవీని దగ్గరికి వెళ్ళి, ఏం టీచర్ గారు నీకేమన్నా ఉందా? నా పేరు శ్రీనివాస్ అని చెప్తా అందరూ, నీ తలకేంత ఉందిరా, అంబేద్కర్లా ఉన్నావు నువ్వు అంది. అప్పటి నుంచి నాకు ఎందుకు అంబేద్కర్ అంటే చాలా ఇష్టం. ఆయనలాగా డ్రెస్ వేయాలని ఆశ, ఆయనలాగా చదువుకోవాలని ఆశ, ఆయనలాగా ఉండాలని ఆశ. ఆయనకి నేను ఏమైపోయానంటే ఇదైపోయాను. ఇదంటే లవ్ అయిపోయింది అన్నమాట. చాలా ప్రేమ ఆయన అంటే ఇప్పటికి నాకు చాలా ఇష్టం. అప్పుడు ఆయన నాకు దేవుడు, ఇప్పుడు దేవుడు కాదు కానీ ఆయన అంటే నాకు చాలా ఇష్టం. ఈ నాగరికత నేర్పినాడు ఆయనేనండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు ఇలా ఉన్నామంటే వాస్తవం చెప్తున్నాను, భౌతికంగా ఇలా ఉన్నామంటే ప్రధానమైన కారణం నాగరికతకు నాంది పలికినోడు ఆయన. కాబట్టి దేవుడు కాదు, మనుషుడే, మనంటుడే, మంచోడు.